చూసి మనల్ని అన్నారు కదా, నేను సింగరేణి కాలరీస్ ఏరియా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు యశోద హాస్పిటల్ హైదరాబాద్కి రెఫర్ చేశారు. అక్కడ కూడా మందులు వాడాను. తర్వాత మరొకసారి కేర్ హాస్పిటల్ కూడా రెఫరల్ చేశారు, అక్కడ కూడా మందులు వాడాను. తదుపరి లైవ్ ద్వారానో ఏదో ఒక రకంగా నాకు ఈ యొక్క పాల్ పృథ్వి గారి మినిస్ట్రీ ఇక్కడ జరుగుతున్నటువంటి అద్భుతాలను నేను నా యొక్క మొబైల్లో చూసినప్పుడు ఒక నంబరు, నేను ఇందులో ఒక నంబర్ను చూసుకొని కాల్ చేసినప్పుడు ఒక వాలంటరీ సిస్టర్ ఫోన్ ఫోన్ చేసి మాట్లాడాను. మాట్లాడితే సిస్టర్ అన్నారు కదా, బ్రదర్ మీరు హాస్పిటల్ తిరగకండి, ఇక్కడ ఎన్ని అద్భుతాలు జరుగుతున్నాయో చూస్తున్నారుగా మన మినిస్ట్రీలో, మీరు ఇక్కడికి రండి, దైవ సేవకుడు ప్రార్థన చేస్తే అనేక అద్భుతాలు మీ జీవితంలో చూడగలుగుతారు. ఆ యొక్క బ్రెయిన్లో ఉన్నటువంటి ప్రాబ్లము, అదేవిధంగా నీ స్పైనల్ కార్డులో ఉన్నటువంటి ప్రాబ్లం, ఇంకా మీరు స్టిక్ లేకుండా నడవగలరు అని చెప్పినప్పుడు నేను మొట్టమొదటిగా కృష్ణా ఫంక్షన్ హాల్కి వచ్చాను ఖమ్మంకు. మళ్ళీ తదుపరి కూడా ఖమ్మం కృష్ణ ఫంక్షన్ హాల్కు రెండోసార్లు వచ్చాను. మూడోసారి టీడీపీ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి ఫంక్షన్ హాలు, అది ఖమ్మంలోనే, అది మూడోసారి ఆయన వచ్చాను. నాలుగవసారి భద్రాచలం సారపాక తైలాభిషేకానికి వచ్చాను. అప్పుడు దైవ సేవకుడు దేవుని ఆత్మచేత నింపబడి తైలాభిషేకం చేసినప్పుడు నాకు స్వస్థత పూర్తిగా జరిగింది. ఇప్పుడు నేను స్టిక్ లేకుండా నడవగలుగుతున్నాను.
హల్లెలూయా,
పూర్తి స్థాయిలో స్వస్థత అప్పుడు దేవుడు అనుగ్రహించినాడు.
ప్రైజ్ హల్లెలూయా.
ఆమెన్, హల్లెలూయా.
బ్రదర్ చెప్పిన సాక్ష్యం చూడండి. మరి బ్రెయిన్లో ప్రాబ్లం ఉండడాన్ని బట్టి, మరి స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉండడాన్ని బట్టి బ్రదరు నడవలేకపోయేవారండి. మరి చాలా ఇబ్బంది పడుతూ వచ్చేవారు. మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు ఖమ్మంలో జరిగేవి. మరి ఆ ఖమ్మంలో జరుగుతున్న ఆరాధనలో వారు పాల్గొనినప్పుడు దైవజనులకు చెప్పి సమస్య చెప్పి ప్రార్థన చేయించుకున్నారు. మరి ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న తైలాభిషేక ఆరాధనలో పాల్గొన్నప్పుడు మీరందరూ చూస్తున్నారు, ఇప్పుడు ఆ సహోదరుడు స్టిక్ లేకుండానే ఇప్పుడు మంచిగా నడవగలుగుతున్నారు. దైవజనులు ప్రార్థించినప్పుడు ఆ సహోదరుడికి స్వస్థత ఇచ్చిన దేవాదేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్దాం.